హాయ్, మేము బెడ్రూమ్లో ఉన్నాము. స్మెల్ వస్తుంది, మామిడికాయ స్మెల్ వస్తుంది. సో చూద్దామండి ఏం చేస్తున్నారు వంటగదిలో. అత్తయ్య ఏం చేస్తున్నారు అత్తయ్య?
కొత్త మామిడికాయలు ఉన్నాయి కమ్మా, పచ్చడి చేస్తున్నాను.
అవునా, ఎలా చేశారు?
ఏం చేస్తారు? ఉప్పు, కారం, ఎల్లుల్లిపాయలు, ఆయిలు, మెంతిపిండి, ఆవపిండి ఇవన్నీ కలిపేసి మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా.
ఇవన్నీ ఎప్పుడు చేశారు మీరు?
నువ్వు రూమ్లో ఉన్నావు కదా, నీకు తెలీదు. స్మెల్ చూసి నువ్వు ఊరికొచ్చావు ఇక్కడికి.
అవునా,
నేను సీక్రెట్ చేద్దాం అనుకున్నా, నువ్వు వచ్చావు కదా.
వావ్, ఇవాళ ఉగాది స్పెషల్ మామిడికాయ పచ్చడి కూడానా?
అందుకే అసలు తెలియదు అనుకున్నాను నీకు, కానీ ఈ స్మెల్ ఆగదు కదా. ఈ స్మెల్ ఆపుద్దా నేను ఎంత సీక్రెట్ చేసినా.
ఓకే, అంతేనా?
అందుకే కదా నువ్వు వచ్చావు.
అయితే ఇప్పుడు తింటే వేడి వేడి అన్నంలో.
అవో వేడి వేడి అన్నం వండాను మీకోసం, మీకు ఇష్టమని.
అవునా, ఓకే, thank you అత్తయ్య. వావ్, చూసారా మా అత్తయ్య మాకు తెలియకుండా
మీరు కూడా రండి, మీరు కూడా రండి స్పెషల్గా తిందురు కానీ.
చూసారా మా అత్తయ్య అందరినీ పిలుస్తుంది, మామిడికాయ కారం చేసిందంట, అందరు వచ్చి భోజనం చేయండి
మా కోడలికే నోరు ఊరుతుందంటే చూస్తే మీకు కూడా నోరు ఊరుతుంది కదా, రండి.
కదా. ఇప్పుడే అన్నంలో కలుపుకొని తినాలనిపిస్తుంది కదా, ఈ అన్నం రెడీ అవుతుంది. అయినట్టే ఇంకా ఐదు నిమిషాలలో పచ్చడి కూడా రెడీ అవుతుంది. ఇంకా మేము తినాలి ఇక. అసలు నోరు ఊరేస్తుంది, అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సరే, మీరు కూడా మామిడికాయ పచ్చడి ఇలానే చేస్తారా లేదా ఇంకా వేరే విధంగా ఏమైనా చేస్తే మాకు కామెంట్లో పెట్టండి. మేము ఫస్ట్ టైం వాయిస్ ఇస్తున్నాము, ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Subscribe my channel. అత్తయ్య చెప్పండి, సబ్స్క్రైబ్ my channel.
Subscribe.